Hi friends, welcome to my channel. ఈరోజు నేను చికెన్ కర్రీ చేశాను. దాన్ని అదే జీడిపప్పు పేస్ట్ వేసి చేసుకున్నాను. చూడండి, ముందుగుంటగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. చూడండి, ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకున్నాం. ఇంకా ఫ్రై అవుతుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కలుపుకుంటా కరివేపాకు అనేది వేసుకున్నాం. కరివేపాకు వేద్దాం. చూడండి, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. అలాగే చికెన్ అనేది నేను ఒక 4 టైమ్స్ కడిగేసి, అలాగే కడిగేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు కారం, అలాగే ఉప్పు కారం పసుపు వేసుకొని ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టాను చికెన్ అనేది. అలాగే ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ అనేది ఇందులో వేసుకున్నాం. చూడండి, ఆనియన్స్ ఇంకా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ అనేది ఇందులో వేసేసాను. చూడండి, కళాయిలో చికెన్ వేసుకున్నాను. చికెన్ వేసుకున్న తర్వాత ఒకసారి మనం కలుపుకుందాం. చూడండి, ఇదంతా కలుపుకోవడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను, కలుపుతున్నాను. అలాగే నేను టమాటా పేస్ట్లోనే టమాటాలు 2, అలాగే ఒక 4 జీడిపప్పు పలుకులు వేసాను. అలాగే ఒక చిన్న అదే ధనియాల పొడి, జీలకర్ర కూడా వేసి మిక్సీ పెట్టాను ఫ్రెండ్స్ అందులోనే. చూడండి, అలాగే మనకి చికెన్ అనేది ఫ్రై అవుతుంది. ఆ చికెన్ ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుని 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, చికెన్లో నుంచి వాటర్తోనే ఈ చికెన్ కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా నేను కలుపుతూనే ఉన్నాను, ఇదంతా కలుపుకుంటూ ఉంటున్నాను. చూడండి, ఇప్పుడు ఏం చేయాలంటే మళ్ళీ ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. చూడండి, మూత పెడుతున్నాను. అలాగే 2 మినిట్స్ తర్వాత తీస్తున్నాను. చూడండి, చూసారా, చికెన్లో నుంచి వాటర్ వచ్చింది. చికెన్లో నుంచి వాటర్ వస్తుంది. చికెన్లో వాటర్ నుంచి చికెన్ అనేది ఫ్రై అవుతూ ఉంటుంది, బాగుంటుంది. చూడండి, మనం పేస్ట్ వేసుకునేటప్పుడు కూడా చూపిస్తాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత మూత తీద్దాం. చూడండి, అప్పుడు కొంచెం వాటర్ అనేది తగ్గిపోయిన తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ అనేది మనం ఇందాక చెప్పాను కదా, టమాటా, జీడిపప్పు, ధనియాలు, జీలకర్ర, అలాగే చిన్న కొబ్బరి కూడా వేసాను. అదే ఇందాక చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను, సారీ ఫ్రెండ్స్. ఆ కొబ్బరి ఇవన్నీ వేసుకుని పేస్ట్ చేసిన టమాటా పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెడదాం. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని అప్పుడు టమాటా వేసాం కదా, ఆ టమాటా పచ్చివాసన పోతుంది అలా మూత పెట్టుకుంటే. ఇప్పుడు అనేది కలుపుకుందాం. కలుపుకొని మూత పెట్టుకుందాం. చూడండి, కలిపేయడం అయిపోయాక ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, ఆయిల్ పైకి వచ్చింది. ఇంకా ఫ్రై అవ్వాలి. ఇంకా పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇంకొక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చికెన్ గ్రేవీ కాబట్టి బాగుంటుంది. పేస్ట్ వేసేసాక కొంచెం దగ్గరగానే ఉంటుంది. చూడండి, ఇంకా కొంచెం మనకి కొంచెం ఎగురు కావాలి అనుకుంటే ఒక మిక్సీ జార్లోనే నేను చిన్న గ్లాసు వాటర్ పోసుకున్నాను. ఆ వాటర్ అనేది ఇందులో కలుపుతున్నాను చూడండి. చికెన్లో వేసి చికెన్ అనేది దగ్గరికి పడినంత వరకు మనం కలుపుతూ ఉండాలి. కలుపుకోవడం అయిపోయాక ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం. అలాగే 2 మినిట్స్ తర్వాత తీస్తున్నాను చూడండి. చూసారా, గ్రేవీ చాలా టేస్ట్ బాగుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే గరం మసాలా పొడి వేసుకున్నాను, అలాగే చికెన్ మసాలా పొడి కూడా వేస్తున్నాను. ఈ రెండు వేసుకొని ఒకసారి కలుపుకుందాం చూడండి. కలుపుతున్నాను. ఇంకా ఇదంతా కలుపుకోవడం అయిపోయాక మనం కొత్తిమీర కూడా వేసుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేను కలుపుతున్నాను. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూత పెడదాం. 2 మినిట్స్ మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే గరం మసాలా అనేది చికెన్ పడుతుంది, బాగుంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం చూడండి. కొత్తిమీర కూడా వేసేస్తున్నాను నేను. ఇప్పుడు కలుపుకోవడం అయిపోయిన తర్వాత కొత్తిమీర అనేది వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కలుపుదాం. కలుపుకుంటే టేస్ట్ అనేది చూడండి ఒకసారి టేస్ట్ బాగుంటుంది. అలాగే కలుపుకోవడం అయిపోయాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అలాగే గ్రేవీ కర్రీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.